హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఒక మంచి తెలుగు ట్రెడిషనల్ మ్యారేజ్ చూపించబోతున్నాను. అండ్ ఇది వచ్చేసి వరంగల్లో జరుగుతుందండి. మా మామయ్య వాళ్ళ
మేనత్త కూతురి మనవరాలుది
పెళ్ళండి. చాలా ఘనంగా మన తెలుగు ట్రెడిషనల్ మ్యారేజ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూడొచ్చు.
పెళ్ళైతే చాలా గ్రాండ్గా మంచి ట్రెడిషనల్గా జరిగిందండి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇంకా మేమైతే ఖమ్మంలో ఉంటామండి, పెళ్ళైతే వరంగల్లో. ఇంకా ఎయిట్కి ఆ టైంకి బయలుదేరామండి. వెదర్ ఎలా ఉంటుందో, ఎండాకాలం కదా అని అనుకున్నాము, కానీ చల్లగా వర్షం పడుతూ ఎంత కూల్గా హాయిగా అనిపించిందో. వరంగల్ చేరుకునేలోక నైన్ థర్టీ టెన్ ఆ టైం అయిందండి. ఇంకా ఒకే ఫంక్షన్ హాల్లో రెండు పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. అదా ఇదా అని చూస్తే ఇంక ఇటువైపు అయితే మా చుట్టాల వాళ్ళది ఫ్లెక్సీ కూడా ఉంది. ఇంకా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇంకా ఫంక్షన్ హాల్లోకి అయితే వెళ్ళిపోతున్నామండి. చాలా మంచిగా డెకరేషన్ అయితే జరిగింది, సూపర్గా ఉంది. అంతా కూడా టెంపుల్ డిజైన్లో లాగా ఏదైనా ఒక దేవాలయంలోకి వెళ్తే ఎలా ఉందో
అలా ఎంట్రన్స్లో ఏనుగులు పెట్టి ఇవన్నీ పిల్లర్స్ తోటి డెకరేషన్ చేస్తే అలానే అనిపించింది.
ఈ సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి పిల్లలకి హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచి ఇంట్లో ఇంటి పనులతోటి పిల్లలతోటి ఇలానే ఉండిందండి. కానీ ఇలా ఈ పెళ్లితోటి ఇలా బయటకు వచ్చి ఒక స్వచ్ఛమైన గాలి పీల్చుకున్న ఫీలింగ్ అనిపించింది. ఎంత హ్యాపీగా అనిపించిందో. ఈ డెకరేషన్ అంతా కూడా చాలా మంచిగా ఒక ప్లెజెంట్ మూమెంట్ని అయితే క్రియేట్ చేసింది. చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఇక్కడైతే మా వారు కార్ పార్కింగ్ చేయడానికి వెళ్ళారు. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా లోపలికి వెళ్దామని వెయిటింగ్ చేస్తున్నాము. పిల్లలైతే లోపలికి వెళ్ళిపోయారండి. ఇంకా లేట్ చేయకుండా మనం కూడా పెళ్ళికి వెళ్దాం పదండి. ఇంకా ఇలా ఎంటర్ అవ్వగానే ఇప్పుడు చాలా ట్రెండీగా ఇలా ఫ్లవర్స్ ఇవ్వడం, సెంటు చల్లడం బాగుంది కదా, ఇలా అయితే పెట్టేశారండి. టైం అయితే నైన్ థర్టీ టెన్ అవుతుంది కాబట్టి అంత జనం అయితే లేరండి. ముందైతే ఒకసారి టిఫిన్ చేసొద్దాం పదా అని చెప్పేసి ఇంకా టిఫిన్ అయితే చేసామండి. చాలా సింపుల్గా వడా ఉప్మా పెట్టారు. ఇంకా అవైతే కొంచెం లైట్గా తీసేసుకొని ఇప్పుడే జీలకర్ర బెల్లం అయ్యి నూతన వధూవరులు ఇద్దరు ఒకటయ్యారండి. ఇంకా వాళ్ళని బ్లెస్ చేయడానికే స్టేజ్ మీదకైతే వచ్చాము. స్టేజ్ అంతా కూడా చాలా బాగా డెకరేషన్ జరిగిందండి. ఇవన్నీ కూడా పూలతోటి అదంతా కూడా చాలా బాగా అలంకరించారు. ఇంకా ఇప్పుడే జీలకర్ర బెల్లం పెట్టేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి కోడళ్ళండి.
అత్తయ్య వాళ్ళ
అందరూ హాయ్ చెప్తున్నారు, ఒకసారి చూడండి. మీరందరూ కూడా ఒకసారి హాయ్ చెప్పేసేయండి. ఈ అక్క పేరు రమక్క, హాసనక్క. అండ్ తిని వచ్చేసి వాళ్ళ కూతురండి.
అత్తయ్య వాళ్ళ
వాళ్ళందరూ కూడా ఉన్నారు ఇక్కడ. అందరూ ఒకసారి చూపిస్తూ హాయ్ చెప్పించాను. స్టేజ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఆ ఫ్లవర్స్ తోటి స్మెల్ అయితే ఎంత మంచిగా అనిపించిందో. ఇంకా వీళ్ళేనండి నూతన వధువరులు. మీరందరూ కూడా బ్లెస్ చేయండి. ఎప్పుడు సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని బ్లెస్ చేయండి. ఇంత ఖర్చు పెట్టి ఇంత గ్రాండ్గా పెళ్లి జరుగుతుందంటే ఈ పెళ్లి వెనక ఎంత కష్టం ఉంటుంది కదా. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రుల కష్టం ఎంత ఉంటుందో. ఈ మామయ్య వాళ్ళైతే చాలా డౌన్ టు ఎర్త్ అండి. చాలా చిన్న వ్యాపారంతో స్టార్ట్ చేసి వరంగల్లోనే చాలా పెద్ద రంగానికి వెళ్ళిపోయారు. A to Z medical shop అని బంగారం హోల్సేల్గా ఒక పెద్ద షాప్ని నడుపుతూ పిల్లల్ని చక్కగా చదివించుకొని మంచి మంచి వాళ్ళు చేసే జాబ్లోనే, వాళ్ళు చేసే వృత్తిలోనే ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగారు. ఇంత ఎదిగినా ఒదిగుండడమే వీళ్ళ మంచి సంస్కారం అనిపిస్తుంది. తినే అత్తయ్య, తినొచ్చేసి మామయ్య అండి. అత్తయ్య మా చుట్టమైనా మామయ్య అన్ మమ్మల్ని ఇంకా అంతకంటే ఎక్కువే ఆదరిస్తారు, అంత ప్రేమగా మందలిస్తారు. ఎంత మంచిగా అనిపిస్తుందో వీళ్ళని చూస్తే. వీళ్ళు చాలా ఉన్నత స్థాయికి ఎదిగినా కూడా మమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకొని మమ్మల్ని ఎప్పటికీ మంచిగా మందలిస్తూ అన్నిటినీ కలుపుగోలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళ పెద్దవాళ్ళని చూస్తే మనసుకి ఎంత తృప్తి అనిపిస్తుందో. వీళ్ళందరూ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళండి, మా కొత్త వాళ్ళ ఫ్యామిలీ ఇదంతా కూడా. మేమందరం ఇక్కడ కూర్చొని కాసేపు అలా ఈ పెళ్ళంతా చూసుకుంటూ వాళ్ళ యొక్క విషయాలను మాట్లాడుకుంటూ ఉన్నాము. అప్పుడే మా వారు చెప్తూ ఉన్నారు, ఈ మామయ్య అయితే ఎన్ని హెల్ప్ చేసేవాళ్ళు, పేదలకు కూడా చాలా సహాయం చేసేవాళ్ళు. గుళ్ళ దగ్గర చెప్పులని, గొడుగులని, మళ్ళీ చలికాలంలో చెద్దర్లని అలా ఒక్కొక్కటి పంచిపెట్టుకుంటూ ఉండేవాళ్ళు. మనం చేసే పుణ్యమే పిల్లలకి ఇంత మంచి భవిష్యత్తుని ఇస్తుందేమో అని కూడా చెప్తూ ఉన్నారనమాట. నిజమే అనిపించింది. పెళ్ళైతే చాలా గ్రాండ్గా జరిగింది. అలానే ఏదో హైరానా కాకుండా సింపుల్ లైట్ మ్యూజిక్, అక్కడే లైవ్ మ్యూజిక్ పెట్టి అలా ఉంది. అలా పాటలు వినుకుంటూ మమ్మల్ని మేము మర్చిపోతూ ఈ పెళ్ళిని ఎంజాయ్ చేసామండి.
కొంచెం పైకని పోయి పైకని పోసుకుంటే మంచిగా పడుతుంది.
ఇలా మంగళవాద్యాల నడుమ పెళ్ళి అయితే చాలా ఘనంగా జరిగిందండి. చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా అలా లైట్గా స్నాక్స్లోగా పెట్టారు, ఏదో పన్నీర్ టిక్కా అని. అది కూడా చూపిస్తుంటే మా వారైతే ఎంత నవ్వేస్తున్నారో, ఇది కూడా వదలవా అని. అదే కదా మరి, ఏం పెట్టారు, ఎలా తిన్నావు, ఏం చేసావు అన్నీ కూడా చూపించాలి కదా అని. ఇంకా అలా కొంచెం స్నాక్స్ అవి, వాటర్ మిలన్ జ్యూస్ అవన్నీ ఇచ్చారండి మధ్యలో. ఇంకా అలా చూసుకుంటూ ఇది పెళ్ళంతా కూడా ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా లాస్ట్కి వచ్చేసి కొంచెం గ్రూప్ ఫోటో లాగా మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా కొత్త వాళ్ళ ఫ్యామిలీ, అత్తయ్య వాళ్ళతోటి ఇలా ఫొటోస్ అయితే దిగాము. చాలా మంచిగా ఎంజాయ్ చేసామండి. ఇవన్నీ కదా ఎప్పటికీ లైఫ్ లాంగ్ మెమరీ లాగా మిగిలిపోతాయి. చాలా మంచి పర్సన్స్ అండి, మంచిగా రిసీవ్ చేసుకోవడం కానీ అవన్నీ బాగుంటాయి. ఇంక ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా పెళ్లి భోజనాలు అంటే ఇంకా మామూలుగా ఉండదు కదా. పెళ్ళి అంత ఘనంగా జరిగితే మరి పెళ్లి భోజనాలు ఎలా ఉంటాయి చూద్దాం పదండి. మరి పెళ్లి భోజనాలు అయితే ఇటు కట్ చేసిన వెజిటేబుల్స్తో స్టార్ట్ అయ్యాయండి. ఇవన్నీ కూడా బీట్రూట్, క్యారెట్, కీరా అవన్నీ. అండ్ తర్వాత కొన్ని ఇలా ఉడకబెట్టిన గుగ్గిళ్ళు అలాన్నీ పెట్టారు. అయితే స్వీట్స్ మేళా అని ఇక్కడ స్వీట్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. ఈ స్వీట్ అయితే భలే బాగుందండి. అన్ని రకాల స్వీట్స్ తినలేరని అన్ని రకాల స్వీట్ని ఒకే దాంట్లో వేసి మిక్స్ చేసి మిక్స్డ్ స్వీట్ లాగా పెట్టేశారు. ఇదైతే భలే టేస్టీగా ఉంది. అంకుల్ నన్ను ఒకసారి పైకి చూపించమ్మా అంటే చూపించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జున్ను పెట్టారండి. జున్ను అయితే భలే బాగుంది. అండ్ తర్వాత ఇదేటో గ్రీన్ సమోసాల అలా లోపల స్టఫ్ చేసి ఉంది. అండ్ లైవ్లోనే ఇక్కడ జిలేబీ అయితే వేస్తున్నారండి. ఇక్కడ చాట్ కోటు దేనికి దానికి ఇట్లా కోట్స్ లాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ చాట్ అయితే ఫస్ట్ కట్లెట్ పెట్టారు. అండ్ దాని తర్వాత పానీపూరి, బేల్పూరి ఇలా పెట్టారు. పిల్లలైతే ఇక్కడ ఎంత మంచిగా ఎంజాయ్ చేశారో అండి. ఈ స్టార్టర్స్ అయితే భలే ఇష్టం కదా పిల్లలకి. అండ్ నాకు పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా మనకి ఎంత ఎంజాయ్ చేస్తాం కదా. అట్లా కట్లెట్, తర్వాత ఇది ఇది బేల్పూరి అండి. ఇట్లా ఏదో మ్యాష్ చేసి కొంచెం క్రీము, తర్వాత స్వీట్ చట్నీ అలా వేసి ఇస్తున్నారు.
ఇలా వీడియో షూట్ చేస్తుంటే ఏంటో పాట వినిపిస్తుంది. ఏంటి పాటలు పెట్టారనుకున్నా. ఇలా ఘటోత్కచుడు వచ్చి అది వివాహ భోజనం సాంగ్ ఉంటుంది కదా, వాళ్ళే మైక్ పట్టుకొని ఇలా తిరుగుతూ ఉన్నారండి. ఇదైతే సూపర్ స్పెషల్ అట్రాక్షన్ లాగా అనిపించింది. ఇతనే ఘటోద్గతుల్లాగా వివాహ భోజనం సాంగ్ పెట్టి ఇలా తిరుగుతూ ఉన్నారు. భలే బాగా అనిపించింది. అలా పాటతోటి అలా ఇలా తిరుగుతూ ఉన్నారండి. ఇంకా ఇక్కడ ఊతప్పం, పెసరట్టు ఇలా లైవ్లోనే ఫుడ్ కోర్ట్ కూడా పెట్టేశారండి. టిఫిన్స్ తినేవాళ్ళు tiffins, snacks, sweets, main course ఇలాంటివన్నీ కూడా పెట్టారు. ఇవన్నీ వచ్చేసేమో సలాడ్ లాగా అండి. ఎవరన్నా అసలు ఏం తినని వాళ్ళు ఫ్రూట్ సలాడ్ అయినా తింటారు కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి మెయిన్ కోర్స్ అండి. మెయిన్ కోర్స్ నుంచి అయితే చాలా మంచి వెరైటీ.
ఇంకా
మెయిన్ కోర్సులోకి వస్తే మిరపకాయ బజ్జీలు, బటర్ నాను, పన్నీర్ కర్రీలు, జీరా రైసు, బిర్యానీలు, స్టార్టర్సు, స్వీట్స్ ఇలా ఎన్ని ఉన్నాయో. కొంతమంది అంటూ ఉన్నారు కదా, పెళ్ళికి వెళ్ళి వస్తే కలకాలం గుర్తుండిపోవాలి అంటారు కదా. పెళ్ళి అలానే అనిపించింది. ఈ పెళ్ళికి పెట్టిన పెట్టిన భోజనాలు కూడా అలానే ఉన్నాయండి.
పెళ్ళికి
ఎప్పటికీ కలకాలం గుర్తుండిపోయేలాగా, ఎప్పటికీ ఎన్నాళ్ళు మాట్లాడుకునేలాగా. ఇన్ని రకాలు చూస్తే ఎన్ని తినాలో ఏం తినాలో అర్థం కాలేదు. కొన్ని కొన్ని అలా టేస్ట్ చూస్తూ ఎంజాయ్ చేశాము. నిజంగానే ఎప్పటికీ గుర్తుండిపోద్ది ఈ పెళ్ళి.
తెలుగు ట్రెడిషనల్ ఉత్తపప్పు చారులు పెట్టారు. అండ్ ఇంకా కొన్ని కొన్ని వెరైటీస్ తెలియని కూడా పెట్టారు. అలా సూపర్గా పెళ్లి విందు భోజనం లాగా అనిపించింది. చాలా బాగున్నాయి. ఇన్ని తిన్న తర్వాత కడుపులో చల్లగా ఉండాలి కదా, అలా ఐస్ క్రీమ్ తినేసాం. దాని తర్వాత ఇవన్నీ తిన్నయన్నీ అరిగి ఆరోగ్యంగా ఉండడానికి పాన్ కూడా పెట్టారు. ఇంకా పాన్ తోటి ఎండ్ చేసి హ్యాపీగా పెళ్లి భోజనం అయితే విందు భోజనం అంటారు కదా, తెలుగు ట్రెడిషనల్ విందు భోజనం లాగా పెళ్లి విందు భోజనం అయితే ఎంజాయ్ చేసాము. చాలా బాగా అనిపించింది. ఇవన్నీ లాట్ ఆఫ్ మెమరీస్ అన్నీ కూడా మిగిలిపోయేలాగా చాలా సంతోషంగా అనిపించింది.
ఈ వీడియో ఎవరికైనా ఒకరికి యూజ్ అవుతుందండి. పెళ్ళి ఇలా ఏమన్నా చే గ్రాండ్గా చేసుకోవాలన్నా, భోజనంలో ఎలాంటి వెరైటీస్ పెట్టాలన్నా అవన్నీ కొంచెం ఐడియా లాగా ఉంటుంది కాబట్టి చిన్నగా షూట్ చేశాను. అండ్ దాంతోపాటు ఈ పెళ్లి వాళ్ళకు కూడా ఒక చిన్న మెమరీ లాగా మిగిలిపోతుంది కదా, ఎప్పుడు ఆల్బమ్ చూసుకోవాలన్నా లేదంటే సీడీ ప్లేయర్లో ప్లే చేసుకోవాలన్నా.
కొంచెమైనా టైం పట్టుద్ది కానీ ఇలా యూట్యూబ్లో ఒక వీడియో చూడడానికి ఈజీ అవుతుంది కదా. నా నుంచి ఒక చిన్న గిఫ్ట్ లాగా. ఇంక ఇలా పెళ్ళి అంతా అయిపోయినాయి, భోజనాలన్నీ ఎంజాయ్ చేసిన తర్వాత మా కొత్త వాళ్ళ ఫ్యామిలీ తోటి ఒక చిన్న గ్రూప్ ఫోటో దిగి అందరం కలిసి ఇంకా నూతన వధువు వాళ్ళిద్దరిని బ్లెస్ చేసి ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నామండి. చాలా ఘనంగా సూపర్ హ్యాపీగా ఈ పెళ్ళి అయితే ఎంజాయ్ చేసాం. మీరు ఈ మధ్య కాలంలో వెళ్ళిన ఇట్లా గ్రాండ్గా జరిగిన పెళ్ళి ఏంటో కామెంట్ చేయండి. ఈ పెళ్లి వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మళ్ళీ ఒక్కసారి ఆ నూతన వధువరులిద్దరినీ బ్లెస్ చేయండి, విష్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.
కాదా భారమణం అదా మధురం మరలో మలుపేగే సమయం సెలవే నిజం.